Hi friends, welcome to Boledu Vishayalu Sujatha tho. ఇదివరకు వీడియోలో శ్రీశైలం గురించిన పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో అక్కడ రూమ్స్ ఎలా అందుబాటులో ఉన్నాయి,
శ్రీశైలంలో మా యాత్ర ఏ విధంగా జరిగింది, మేమున్న రూమ్ వివరాలు, ఇవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి చూసేద్దామా?
శ్రీశైలంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయము అతి పురాతనమైనది. కొన్ని వేల సంవత్సరముల నుండి ఎంతోమంది మహనీయుల చేత పూజలు అందుకుంటున్నది. శ్రీరాముడు, ఆదిశంకరాచార్యుల వారే పూజ చేశారంటే ఇంకా ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో మీరే అంచనా వేసుకోండి. ఈ దేవాలయము దట్టమైన అరణ్యాల మధ్య వెలసింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో నల్లమల్ల అడవులలో కొండ గుట్టల మధ్య ఉన్న ఈ పవిత్ర క్షేత్రమే శ్రీశైలము. మెలికలు తిరుగుతూ లోయలు దాటుతూ ఉన్న ఘాట్ రోడ్డు మార్గాన్ని పూర్తి చేసిన తర్వాత మనం ఇలా శ్రీశైలానికి చేరుకోవచ్చు. మనకు ముందుగా వీరభద్రస్వామి దర్శనమిస్తారు. ఇక ఇక్కడి నుంచి కొద్దిగా ముందుకైతే వెళ్ళాము. మొదటగా దారిలో ఎడమ వైపున సాక్షి గణపతి దేవాలయాన్ని అయితే దర్శించుకున్నాము. మొదటగా ఈయన్ని దర్శించుకున్న తర్వాతనే అమ్మవారిని స్వామివారిని దర్శించుకోవాలని అంటూ ఉంటారు. అర్చన టికెట్ తీసుకొని ఎడమవైపునున్న క్యూ మార్గంలో ప్రవేశించాము. ఈ దేవాలయం చాలా విశాలమైన ప్రాంగణంతో కూడి ఉన్నది. అర్చన టికెట్ కేవలం పది రూపాయలు మాత్రమే. ఇక్కడనే టెంకాయను కూడా తీసుకున్న తర్వాత స్వామివారిని దర్శించాము. కానీ అక్కడైతే టెంకాయను కొట్టలేదు. స్వామివారి దర్శనం పూర్తి అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మాత్రమే టెంకాయను కొట్టాలన్న ఆనవాయితీ ఇక్కడ ఉంది. ఇక్కడ స్వామివారు పెద్ద విగ్రహంగా సాలగ్రామ రూపంలో కొలువై ఉన్నారు. ఇక్కడ కూడా స్వామివారికి అన్ని కైంకర్యాలు, హోమాలు నిర్వహించబడతాయి. భక్తులు చేయడానికి ఆర్జిత సేవలు కూడా ఉన్నాయి. ఇక ఈ దేవాలయం నుండి ఇంకొంచెం ముందుగా వెళితే ఎడమవైపునే హటకేశ్వర ఆలయం వస్తుంది. ఇది చాలా పురాతనమైన దేవాలయము. ఇక్కడ కూడా శివుడే కొలువై ఉన్నాడు. దగ్గరలోని స్థానికులు ఎక్కువగా పూజలు చేస్తుంటారట. మేమైతే దర్శించలేదు. ప్రతిరోజు ఆదిశంకరాచార్యుల వారు వచ్చి దర్శించుకునేవారని చెబుతూ ఉంటారు. ఇక ముందు వైపుకు ప్రయాణించగా మనము మల్లికార్జున స్వామి వారిని దర్శించుకునే లోపల దారి మధ్యలో దక్షిణామూర్తుల వారు, శివలింగాలు, పెద్ద నంది, శివలింగము ఇలాంటి ఆకర్షణీయమైన విగ్రహాలన్నీ కూడా దేవస్థానం వారు ఏర్పాటు చేసి ఉన్నారు. మనం సొంత వాహనాల్లో వచ్చినట్లయితే ఇక్కడ ఆగి వీటి దగ్గర నిలబడి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. చాలామంది సందర్శకులు ఇక్కడ ఆగి కొద్దిసేపు అయితే సేద తీరుతున్నారు. ఎందుకంటే చూసినంత మేరకు దగ్గర దగ్గరలో అనేక విగ్రహాలు ఇక్కడైతే చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. శ్రీశైలం ఘాట్ రోడ్డు రాత్రి సమయాల్లో మూసివేస్తారు. రాత్రి ఎనిమిది లోపల మాత్రమే చేరుకున్న వాహనాల్ని అనుమతిస్తారు. ఎనిమిది తర్వాత వచ్చే వాహనాలన్నీ అక్కడే నిలబడిపోవాలి. ఎందుకంటే దట్టమైన అరణ్యం మధ్యలో ఈ ఘాట్ రోడ్డు కొనసాగుతుంది కాబట్టి అనేక క్రూర జంతువులు సంచరిస్తూ ఉంటాయట.
ఇక మేమైతే ఊర్లోనికి అయితే ప్రవేశించాము. ఇక్కడ దారి పొడవునా అనేక కాటేజెస్, భక్తులు ఉండడానికి రూమ్స్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇంకా రకరకాల అన్నదాన సత్రాలు కూడా ఉన్నాయి. మేము సాయంకాలమే ఘాట్ రోడ్డు వైపుగా ప్రయాణించి దేవస్థానానికి దగ్గరలోనే మేము ముందుగా బుక్ చేసిన రూమ్కి చేరుకోవడానికి రాత్రి సమయమైంది. ఇక్కడే మేము ఉండబోతున్న రూమ్ ఉంది. ఇది మల్లికార్జున సదన్. స్వామివారి దర్శనానికి ఆన్లైన్ ద్వారా బుకింగ్ చేసుకోవచ్చు. అంటే అన్ని సేవలు కూడా ఆన్లైన్ ద్వారా పొందవచ్చు. లేదంటే డైరెక్ట్గా దేవస్థానానికే చేరుకొని అప్పటికప్పుడు టికెట్స్ కొనడం ద్వారా కూడా మనము ఏ సేవనైనా పొందవచ్చు. మా దర్శనాన్ని ముందుగానే బుక్ చేసుకున్నాము. మరుసటి రోజు ఉదయానికి మా దర్శనం అయితే ఉంది. కానీ నైట్ మేము కొద్దిగా తొందరగానే చేరుకున్నాం కాబట్టి దేవాలయం ఇంకా మూసివేయలేదు. కాబట్టి ముందుగా ఈ రూమ్కు చేరుకొని ఫ్రెష్ అయిపోయి ముందుగా ఇక్కడ స్వామివారిని దర్శించుకొని తర్వాత మళ్ళీ ఉదయానికి దర్శనానికి వెళ్ళాలనుకున్నాము. ఇప్పుడైతే ఈ రూమ్ యొక్క వివరాలన్నీ చూసేద్దాం రండి. ఇది మల్లికార్జున సదన్. దీనిని దేవస్థానం వారే నిర్వహిస్తూ ఉన్నారు. ఇలాంటి ఎన్నో సదన్స్ ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. కాకపోతే నేను ఆన్లైన్లో చూసినంత వరకు దీనిపైన చాలా రూమర్స్ అయితే ఉన్నాయి. అంటే డైరెక్ట్గా మనము వెళ్ళినట్లయితే సరిగా రెస్పాండ్ అవ్వడం లేదు, ఇంకా రూమ్ రెంట్ వచ్చేసి చాలా ఎక్కువ తక్కువలు అయితే ఉన్నాయి, ఇలాంటివన్నీ ఉన్నాయి. మేమైతే ఇక్కడ ముందుగా రిసెప్షన్లో కలిసి ఒక్కొక్క రూమ్కి పన్నెండు వందల చొప్పున మూడు రూమ్స్ అయితే తీసుకున్నాము. ఈ పన్నెండు వందలు కూడా క్యాష్ మాత్రమే ఇవ్వాలి. గూగుల్ పే, ఫోన్పే అలాంటివి అయితే ఇక్కడ లేవని చెప్తూ ఉన్నారు. మేము క్రింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్కి అయితే వచ్చాము. ఫస్ట్ ఫ్లోర్లో మా మూడు రూమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకటి రెండు పక్కపక్కన రూమ్స్గా మేము మూడు తీసుకున్నాము. ఇవి మా రూమ్కి వెళ్ళిన తర్వాత మీకు రూమ్ అంతా కూడా క్లియర్గా రూమ్ టూర్ లాగైతే చూపిస్తాను. విశాలమైన ప్రాంగణంలో చాలా రూమ్స్ అయితే ఇలాంటివి అందుబాటులో ఉన్నాయి. ఈ రూమ్కి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఇక్కడ చిన్న వరండా లాంటిది అయితే ఉంది. నెక్స్ట్ లోపలికి వస్తే ఇలా ఒక పెద్ద కింగ్ సైజ్ బెడ్ ఉంది. తర్వాత పక్కనే ఒక సింగిల్ కాట్ కూడా ఉంది. ఇప్పటి వరకు చూసిన అన్ని రూమ్స్లో కూడా సేమ్ ఇలాగే ఉందన్నమాట. ఇక చూసినంత వరకు అంతా క్లీన్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ రూమ్కి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఫ్యాను, ఏసీ, టీవీ ఇలాంటివి కాకుండా ఇంకా మనకు వాష్రూమ్లో కూడా అన్ని సౌకర్యాలతో ఉన్నాయి. అది కూడా చూసేద్దాము. ప్రతి రూమ్లో ఇలాంటి బోర్డు అయితే ఒకటి ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడ శ్రీశైలంలో యాత్రికులు ఏమేం పనులు చేయాలి, యాత్రికులు చేయకూడని పనులు అని క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు. ఇది ఒకసారి చదువుకున్నట్లయితే మనము ఏ ఇబ్బంది లేకుండా, ఎటువంటి డౌట్ లేకుండా శ్రీశైలంలో మన యాత్ర పూర్తి చేసుకోవచ్చు. స్వామివారి దర్శనానికి ట్రెడిషనల్ డ్రెస్సెసే ఉపయోగించాలి. ఇంకా ఈ రూమ్లో ఒక డ్రెస్సింగ్ మిర్రరు, బట్టలు అవి పెట్టుకోవడానికి హ్యాంగర్స్, షెల్ఫ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ రూమ్ నుంచి బయటికి బాల్కనీ కూడా ఉంది. ఇప్పుడు రాత్రి సమయం కాబట్టి చీకటిగా ఉంటుందని ఉదయాన్నే చూద్దాము. ఇప్పుడైతే వాష్రూమ్స్ చూద్దాం రండి. మధ్యలో ఒక సింక్ మిర్రర్ ఉంది. రెండు వైపులా వాష్రూమ్స్ ఉన్నాయి. అవి ఏంటంటే ఒకటి లెఫ్ట్ సైడ్ మనకు ఓన్లీ బాత్రూమ్ అనమాట, వితౌట్ టాయిలెట్ ఉంది. ఇక్కడ గీజర్ అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇక లెఫ్ట్ సైడ్ ఉండే రూము ఇది ఓన్లీ టాయిలెట్ అన్నమాట. ఇది కొద్దిగా చిన్నగా ఉంది కాబట్టి మనకు బాత్రూము, టాయిలెట్ రూమ్ రెండు సపరేట్ సపరేట్గా ఇక్కడ ఇచ్చున్నారు. అన్ని రూమ్స్లో ఇలాగే ఉంది. వేడి నీటి సదుపాయం కూడా ఉంది. ఇప్పుడు నైట్ గుడి మూసే టైం అయింది కాబట్టి త్వర త్వరగా మేము దర్శనానికైతే వెళ్ళాము. ఉచిత దర్శనం క్లోజ్ చేశారు. శీఘ్ర దర్శనం వన్ ఫిఫ్టీ రూపీస్, అతి శీఘ్ర దర్శనం మూడు వందల రూపాయలు. అతి శీఘ్ర దర్శనంలో వెళ్ళి స్వామివారిని దర్శించాము. విద్యుత్ కాంతులతో ఆ స్వామివారి దర్శనం ఎంత కన్నుల పండుగగా ఉన్నిందంటే మీరు ఒకసారి చూసేయండి. ఈ విధంగా ఆ లైట్స్ వెలుగులో ఆ బంగారు వర్ణం అంతా దేదీప్యమానంగా వెలిగిపోతూ దూరం నుంచి కూడా ఈజీగా స్వామివారి దర్శనం అయ్యే విధంగా ఉన్నింది. మల్లికార్జున స్వామివారిని, తరువాత భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకొని చాలా ఆనందంగా గుడి బయటికైతే వచ్చాము. ఎందుకంటే మాదే ఆ నైట్ చివరి దర్శనం కాబట్టి చాలాసేపు స్వామివార్లని తృప్తిగా చూసాము. ఇక ఈ రూమ్ మార్నింగ్ బాల్కనీ చూపిస్తానని చెప్పాను కదా, ఇదే బాల్కనీ. బయట అంతా కూడా ఈ విధంగా ఉంది. దేవాలయానికి ఈ రూమ్ దగ్గరగానే ఉండడం వల్ల ఇక్కడ నుంచి దేవస్థానంలో జరిగే పూజలు, కైంకర్యాలు, మంత్రోచ్చారణ అంతా కూడా స్పష్టంగా వినిపిస్తూ ఉన్నాయి. చూడటానికి కూడా చాలా ఆహ్లాదంగా ఉంది. ఇక మార్నింగ్ మేము ఫ్రెష్ అయిపోయి ఉదయాన్నే ఐదు గంటలకి స్పర్శ దర్శనానికైతే బయలుదేరాము. స్వామివారిని దర్శించడానికి అందరూ సాంప్రదాయ దుస్తులే ధరించాలి కాబట్టి అందరం ఈ విధంగా ట్రెడిషనల్ డ్రెస్సెస్లో రెడీ అయ్యాము. స్వామివారి అలంకార దర్శనాలు కూడా చాలా రకాలు ఉన్నాయి. వాటిలో స్పర్శ దర్శనము ఐదు వందల రూపాయలు, అలంకార దర్శనము ఐదు వందల రూపాయలు. దర్శనానికి వెళ్లే ముందు ఈ విధంగా బొట్టు వేయించుకొని స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాము. మేము స్పర్శ దర్శనము ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయల టికెట్ తీసుకోవడం ద్వారా చేసుకున్నాము. ఈ శ్రీశైలంలో స్వామివారి రాజగోపురాలు కానీ, గర్భాలయాలు కానీ, ఇంకా శిఖరాలు కానీ ఎటువంటి అంటే గుడి ప్రాంగణం అంతా కూడా బయటికి మనకి ఏమాత్రం కనిపించదు. బయట నుంచే మనం క్యూ లైన్ మార్గం గుండా లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడు మనకు రాజగోపురాలు, స్వామివారి గర్భాలయాలు దర్శనమిస్తాయి. ఇక్కడ ఉండే స్వామివారు, అమ్మవారు ఇద్దరూ ప్రత్యేకమైన వారే. స్వామివారు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకరు, అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాలలో ఒకరుగా ఎన్నో శతాబ్దాల నుంచి పూజలు అందుకుంటూ ఉన్నారు. పూర్వము ఒకానొక కాలంలో ఎన్నో హిందూ దేవాలయాలను కూల్చివేయడం జరిగింది కదా. అటువంటి సమయంలోనే ముష్కరుల నుండి రక్షణ కొరకు ఇంత పకడ్బందీగా ఈ దేవాలయాన్ని కట్టినట్లుగా చెబుతూ ఉంటారు. స్వామివారి గర్భాలయానికి ఎటువంటి శిల్ప సంపద లేకుండా సాధారణ నిర్మాణంగా ఉంటుంది. కానీ అమ్మవారి గర్భాలయానికి అద్భుతమైన శిల్పకళా సంపద ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత విశిష్ట శిల్పకళా దేవాలయంగా ఈ అమ్మవారి దేవాలయం ప్రసిద్ధిగాంచినది. క్యూ మార్గంలోకి వెళ్లే లోపలే అక్కడక్కడ దేవస్థానం వారు ఏర్పాటు చేసిన బోర్డ్స్లో మనము టికెట్ల వివరాలు, దర్శన వివరాలన్నీ కూడా గమనించగలము. ఆర్జిత సేవలు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన క్యూ మార్గం ఉంటుంది.
మేము స్పర్శ దర్శనం కొరకు ఒక్కొక్కరికి ఐదు వందల రూపాయల టికెట్ కొన్నాము. ఈ స్పర్శ దర్శనంలో మేము నేరుగా గర్భాలయంలోనికి వెళ్ళి లింగ రూపంలో ఉన్న మల్లికార్జున స్వామి వారికి మన తలను ఆనించి దర్శనం చేసుకోవచ్చు. ఈ దర్శనంలో స్వామివారికి ఎదురుగా కాకుండా వెనుక వైపు నుంచి వెళ్ళి లింగాన్ని మన రెండు చేతులతో పట్టుకుని మన నుదుటిని ఆనించి
ఓం నమ శివాయ అని చెబుతూ ప్రతి ఒక్కరము
దర్శనం చేసుకున్నాము. ఇది చాలా బాగా అనుభూతినిచ్చింది. ఇలా రకరకాల దర్శనాలు, సేవలు స్వామివారికి అందుబాటులో ఉన్నాయి. వీటిని భక్తులందరూ నేరుగా కానీ ఆన్లైన్ ద్వారా కానీ పొందవచ్చు. ఇక గర్భాలయం నుండి మేమైతే బయటికి వచ్చాము. భ్రమరాంబ ఆలయానికి చేరుకునే లోపు ఆ ప్రాంగణం అంతా ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మనోహర గుండంలో కొద్దిగా చిల్లరనైతే వేయవచ్చు. అక్కడ దూరం నుంచి కూడా మనం వేసిన నాణాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. అంత స్వచ్ఛంగా నీరు ఉంటుందట. ఈ ప్రాంగణంలోనే ఇంకొంచెం ముందుగా వెళితే పంచపాండవులు వారే స్వయంగా ప్రతిష్ఠించిన ఐదు శివలింగాలను విడివిడిగా ఉన్న దేవాలయాల్లో చూడవచ్చు. ఇంకా వృద్ధ మల్లికార్జున శివలింగాన్ని కూడా దర్శించవచ్చు. ఈ గర్భాలయం నుంచి ఇంకొంచెం ముందు వైపుకు వెళితే ఇంకొక రాజగోపురం కనిపిస్తుంది. అదే అమ్మవారి దేవాలయము. శ్రీ భ్రమరాంబ అమ్మవారు కూడా చాలా కన్నులకు ఇంపుగా అలంకరణలో దర్శనమిస్తూ ఉంటారు. ఈ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అమ్మవారి గర్భాలయానికి వెనుక వైపున చెవి ఆనించి ఉంచితే భ్రమరనాదం వినిపిస్తుంది. దీనికి గల కారణాలను, మరెన్నో విశేషాలను ముందు వీడియోలో పంచుకున్నాను, తప్పక చూడండి. అమ్మవారి గర్భాలయ గోడలు, స్తంభాలు ఇవన్నీ కూడా మంచి శిల్పకళా సంపదతో కూడి ఉంటాయి. దేవాలయం చుట్టూ పటిష్టమైన ప్రహరీ గోడ లాంటిదైతే ఏర్పాటు చేసి ఉంటారు. ఆలయ ప్రాంగణంలోని బయట నుంచే స్వామివారి శిఖర దర్శనాన్ని అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఇదే ప్రతీతి. కాకపోతే ఇంత దగ్గర నుంచి కాకుండా దూరంగా ఉన్న కొండపై నుంచి చూస్తే శిఖర దర్శనం అయిన వారికి మాత్రమే మోక్షం కలుగుతుందని ప్రతీతి. శ్రీశైలంలో ఉన్న ఉత్సవమూర్తులు వీరే. మామూలుగా శ్రీశైలంలో కార్తీక మాఘమాసాలలో విశేషంగా భక్తులు రద్దీగా ఉంటారు. మిగతా రోజులలో అంత రద్దీ అయితే ఉండదు. శివపూజలో దీపానికి ఎంతో విశిష్టత ఉంది కాబట్టి కార్తీక మాఘమాసాలలో భక్తులు విశేషంగా దీపాలన్నీ వెలిగిస్తూ ఉంటారు. దానికోసమై కేటాయించబడిన ప్రాంగణమే ఇది. ఇది నాలుగు రోడ్ల కూడలి మధ్యలో ఏర్పాటు చేసి ఉన్నారు. ఇక్కడికి దగ్గరలోనే శంకరమఠము, ఇంకా కొద్ది మంది మహనీయుల ఆశ్రమాలు ఉన్నాయి. ధ్యానం చేసుకోవాలనుకునే భక్తులు ఉచితంగా అక్కడ ధ్యానం చేసుకోవచ్చు. ఇక్కడ అనేక మంది భక్తులు ఉసిరి దీపాలు, నేతి దీపాలు, లక్షవత్తులు, ఇంకా కోటి వత్తులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా వెలిగిస్తూ ఉన్నారు. దగ్గరలో స్థానికంగా ఉండే పూజారుల చేత వారి వారి గోత్రనామాలను చెప్పించుకొని పూజలు కావించుకుంటూ ఉన్నారు. కాశీకి వెళ్ళి పూజలు చేయలేని వాళ్ళు కూడా తాత్కాలికంగా ఇక్కడ పూజ నిర్వహిస్తూ ఉన్నారు. మేము కూడా ఒక్కొక్కరము మూడు వందల అరవై ఐదు వత్తులు, ఉసిరి దీపాలను వెలిగించాము. ఎటువంటి యాత్రాస్థలంలో అయినా భక్తులు ఎక్కువ రద్దీగా ఉన్న చోట మోసం కూడా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా మోసం చేసేవాళ్ళు చాలా వరకు తారసపడుతూ ఉంటారు.
భక్తులందరూ కూడా యాత్రకు వచ్చిన వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. శ్రీశైలం దేవాలయానికి చుట్టువైపులా దగ్గర దగ్గరలోనే చాలా చూడవలసిన ప్రదేశాలు అయితే ఉన్నాయి. అవన్నిటిని కూడా ఇంతకుముందు వీడియోలో మీకు వివరంగా తెలిపాను. వాటిలో మొదటిది ఈ రోప్ వే. దీని ద్వారా పాతాళ గంగకు చేరుకోవచ్చు. అక్కడ భక్తులు స్నానం ఆచరించి స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. నెక్స్ట్ టైగర్ రిజర్వ్, ఇది ఇండియాలోనే లార్జెస్ట్ రిజర్వ్గా పేరుగాంచినది. ఇంకా అక్క మహాదేవి కేవ్స్, వీటితో పాటుగా శ్రీశైలం డ్యాము, నాగార్జున సాగర్ డ్యాము ఇవన్నీ కూడా చుట్టువైపులా చూడదగ్గ ప్రదేశాలు. దగ్గరలో శిఖరేశ్వర ఆలయం ఉంది. ఇక్కడే హైయెస్ట్ పాయింట్ ఆఫ్ శ్రీశైలం ఉంది. ఇక్కడ నుంచే స్వామివారి శిఖర దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కృష్ణానది ప్రవహిస్తూ ఉంటుంది. ఇంకా ఇక్కడ లింగాలగట్టు చూడదగ్గ ప్రదేశము. ఇంకా హేమారెడ్డి మల్లమ్మ టెంపుల్, కొత్తగా కట్టిన ఆశ్రమము గుడికి చాలా దగ్గరగా ఉంటుంది. ఇక చెంచులక్ష్మి ట్రైబల్ మ్యూజియము చూడదగ్గ ప్రదేశము. ఇక్కడ షాపింగ్ చేయాలనుకునే వాళ్ళు తేనె తప్పనిసరిగా తీసుకోవచ్చు, అంత స్వచ్ఛంగా ఉంటుంది. ఇంకా ఇక్కడ అంతా కూడా కల్చర్ ఆఫ్ ట్రైబ్స్ అవన్నీ కూడా చూడవచ్చు. ఇంకా హటకేశ్వర ఆలయము, ఆక్టోపస్ వ్యూ పాయింట్, ఇంకా పాలధార, పంచధార ఇవన్నీ కాకుండా ఇష్టకామేశ్వరి ఆలయము, ఇలా చూడదగ్గ ప్రదేశాలు చాలానే ఉన్నాయి. మేమైతే అన్నీ చూడలేదు, వీలున్నవారు తప్పకుండా చూడండి. వీటితో పాటుగా మల్లికార్జున భ్రమరాంబ ఆలయాలు కూడా ప్రత్యేకమైనవే. ఇక్కడ ఉన్న నంది కూడా కళాత్మకంగా ప్రత్యేకత సంతరించుకున్నది. ఈయనకి శనగల బసవన్న అని పేరు కూడా ఉంది. దశ భాస్కర క్షేత్రాలలో కూడా శ్రీశైలం ఒకటిగా పేరు సంతరించుకున్నది. అంతటి గొప్పదైన ఈ శ్రీశైలాన్ని మేమైతే దర్శించుకున్నాము. ప్రతి ఒక్క హిందువు తమ జీవితకాలంలో తప్పక దర్శించవలసిన క్షేత్రమే ఈ శ్రీశైలము. మా శ్రీశైల యాత్ర ఈ విధంగా పూర్తి అయింది.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.